మీల్ మేకర్ పులావ్కి కావాల్సిన పదార్థాలు: మిల్ మేకర్, పుదీనా, నిమ్మరసం, బిర్యానీ మసాలాలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, టమోటా, చికెన్ మసాలా, గరం మసాలా, పసుపు, ధనియా పొడి, కారం పొడి, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, బిర్యానీ మసాలా ప్యాకెట్, ఆయిల్ కొంచెం. ముందుగా మిల్ మేకర్ని పదహైదు నిమిషాలు నానబెట్టుకొని ఇలా పిండేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా గిన్నె పెట్టుకొని గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. అట్లా గెంటు ఉందట. కొంచెం ఆయిల్ వేడెక్కాక మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. కొంచెం ఎర్రగా వేగనివ్వాలి. తర్వాత ఎర్రగడ్డలు,
జగన్, జగన్, ఇది చూడు ఒకసారి.
నేను ఎర్రగడ్డలు కొంచెం ఎర్రగా అయ్యాక పచ్చిమిరపకాయలు వేయాలి. కడిగి పెట్టుకున్న పుదీనా, ముందుగా కడిగి పెట్టుకున్న మిల్ మేకర్, శుభ్రంగా కడిగి పెట్టుకున్న మిల్ మేకర్ వేసి బాగా ఫ్రై చేయాలి. పసుపు, కొద్దిగా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. ఈడ కూర్చుంటే వేసేది కనపడుతుంది. ఇప్పుడు టమోటా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా, ధనియా పొడి కొంచెం, కారం పొడి కొంచెం, గరం మసాలా, చికెన్ మసాలా, మసాలాలన్నీ వేసి బాగా వేయించాల కొంచెంసేపు, ఫైవ్ మినిట్స్. పెరుగు కొంచెం, అలాగే నిమ్మరసం కొంచెం, నిమ్మరసం, అలాగే బిర్యానీ మసాలా కొంచెం. ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. నాలుగు గ్లాసులు బియ్యానికి ఏడున్నర గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఇంకా రెండు ఆరు. మీరు కొంచెం వేసుకోవాలి.
అది చూపిస్తాను.
ఒక స్పూన్ నెయ్యి. ముందుగా కడిగి నానబెట్టుకున్నాను. అర్ధగంట ముందుగా కడిగి బియ్యం నానబెట్టుకోవాల, బాగుంటుంది. ఎసురు బాగా మరుగుతుంది. ఇప్పుడు బియ్యం వేసుకుందాం.
తీసే టవాల్ తీసే.
కొంచెం బియ్యం వేసుకున్న తర్వాత బాగా కల వావ్, సూపర్గా వచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. Super taste mealmaker pulao super taste.